హలో అండి, welcome to Sai organic garden. ఈరోజు వీడియో ఏంటంటే, బయట వాతావరణం చల్లచల్లగా ఉంది కదండి. మనం ఈరోజు బ్రోకలీ హార్వెస్ట్ చేసుకున్నాము. బయట చల్లచల్లగా ఉంది, మనం ఇంట్లో వేడి వేడిగా బ్రోకలీ సూప్ తయారు చేసుకొని తాగుదాము. ఆ వీడియో ఎలాగో, ఆ రెసిపీ ఏంటో నేను మీకు చూపిస్తాను, పదండి వీడియోలో.
సూప్ కోసం ఒక పొటాటో, వన్ ఆనియన్, కొద్దిగా గార్లిక్, వన్ బ్రోకలీ, కొద్దిగా మిరియాలు. ఫస్ట్ బ్రోకలీని మనం ఇలా చిన్న చిన్న వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. వీటిని కడుక్కొని మనము ఒక బౌల్లో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఆలుగడ్డని ఇలా పీల్ చేసుకున్న తర్వాత ఆలుగడ్డ మరియు ఉల్లిగడ్డ పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. చిన్న చిన్న ముక్కలు అంటే మనం కుక్కర్లో పెడతాం కాబట్టి కొద్దిగా పెద్దగా ఉన్నా ఏం ప్రాబ్లం ఏం లేదండి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా బటర్ వేసుకొని, బటర్ అయినా సరే మీరు ఏ ఏది వాడుతున్నా సరే, ఆయిల్లో ఏది వాడినా సరే బటర్ అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. బటర్ వేసుకొని ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలు, గార్లిక్ వేసుకున్నానండి.
ఇప్పుడు ఏమేసావు?
తర్వాత పొటాటో వేసాను. ఈ పొటాటో వేయడం వల్ల మనకి సూప్ థిక్నెస్ వస్తుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిరియాలని కొద్దిగా క్రష్ చేసి వేసుకున్నాను. Next broccoli, main ingredient broccoli వేసుకొని కొద్దిగా బటర్లో కలుపుకున్న తర్వాత మనకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపి బటర్లో కొద్దిగా మంచిగా మ్యాష్ అయినట్టుగా ఉంచుకున్న తర్వాత మనం దాన్ని మనం చేసుకుంటున్న సూప్ని బట్టి మనం ఎన్ని నీళ్ళు పోసుకోవాలో చూసుకొని పోసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ పోసుకున్నాను. ఇప్పుడు మూత విజిల్, కుక్కర్ విజిల్ పెట్టేసుకొని ఒక్క ఒకటి రెండు విజిల్ వచ్చి వచ్చిన తర్వాత బంద్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా బంద్, అది చల్లగా అయిపోయిన తర్వాత మూత తీసుకొని ఇలా ఇలా ఉంటుంది, మంచిగా ఉడికిపోతాయి. రెండు విజిల్లోకి మనం వాటర్ని సపరేట్ చేసుకోవాలండి. వీటిని ఈ వాటర్తోని గ్రైండ్ చేసుకుంటే ఈ వాటర్ వేడిగా ఉంటాయి కదండి, అందుకే నేను సపరేట్ చేసుకొని వీటన్నింటిని చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకుని కొద్దిగా థిక్ అవుతుంది మంచిగా. ఇదిగోండి మళ్ళీ అదే కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి ఈ గ్రైండ్ చేసుకున్న సూప్ అంతా వేసేసుకొని మనం సపరేట్ చేసుకున్న వాటర్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. కొద్దిగా మనం మిరియాల పొడి మళ్ళీ కొద్దిగా టేస్ట్ని తగ్గట్టు యాడ్ చేసుకోండి. కొంచెం ఉప్పు కూడా సరి చేసుకొని కొద్దిగా ఉప్పు కూడా పడుతుంది అనిపించింది నాకు, ఉప్పు కూడా వేసుకున్నాను.
అంతే అండి. ఇది బాగా హై ఫ్లేమ్లో మరిగించుకున్న తర్వాత స్టవ్ కట్టేసి డిష్ అవుట్ చేసుకోవడమే. మనకు కొంచెం థిక్ కూడా కావాలనుకున్నా ఉంచుకోవచ్చండి. ఇలా బ్రోకలీతోని. ఇది బయట వాతావరణం చల్లగా ఉంది కదండి, మనం ఇట్లా వేడివేడిగా సూప్ చేసుకొని తాగితే చాలా హాయిగా ఉంటుంది. చూడండి, పిల్లలు రివ్యూ ఇస్తారు, ఎలా ఉందో చెప్తారు చూడండి.
ఉందా? ఉందా? ఓకే అండి. Thank you for watching this video.